జనసేన విస్తృత స్థాయి సమావేశంలో కేశినేని నాని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. చంద్రబాబును ఓడించే స్థాయి కేశినేని నానికి లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు పుణ్యమా అంటూ విజయవాడలో రెండుసార్లు ఎంపీగా గెలిచామన్నారు. రానున్న ఎన్నికల్లో విజయవాడ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని కేశినేని చిన్ని తెలిపారు. విజయవాడ ఎంపీగా భారీ మెజార్టీతో కేశినేని చిన్నిని గెలిపించుకుంటామని గద్దె రామ్మోహన్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశాన్ని అడ్డుకోవడానికి వైసీపీ నాయకులు ప్రయత్నించారని గద్దె రామ్మోహన్ తెలిపారు.
వినియోగించుకునేటువంటి ఫస్ట్ టైం ఓటర్స్ అందరూ కూడా అత్యధికంగా రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో అత్యధికంగా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉందని చెప్పి కానుకలు తీసుకున్న నారా లోకేష్ గారు, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. పదే పదే చెప్తా ఉన్నారు. కానీ ప్రతి ఒక్క విద్యార్థి సెమినార్లు పెడతా ఉన్నాం, కాలేజీ దగ్గరికి వెళ్తా ఉన్నాం, వాళ్ళ ఓటు హక్కు.
తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఉమ్మడి సమావేశం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు, అంతేకాకుండా జనసేన అమ్మిశెట్టి వాసు గారు ఇద్దరు నాయకత్వంలో ఈ సంయుక్త సమావేశం. మొత్తం ఇంకా 45 రోజులే ఎలక్షన్ సమయం ఉంది. తెలుగుదేశం జన సైనికుల్ని ఉత్తేజపరచడం, వాళ్ళని ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, అంతేకాకుండా భవిష్యత్తులో మా ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ప్రజలకి మేము చేయబోయే సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలకి వివరించటం, ప్రభుత్వం రాగానే మేము చేయబోయే పనులను ప్రభుత్వం ప్రజలకు వివరించటం, అంతేకాకుండా ఈ తూర్పు నియోజకవర్గంలో కొంత దౌర్జన్యం జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళన్నింటినీ ఎదుర్కోవడానికి ఏ విధంగా ఎదుర్కోవాలో ఇవన్నింటిలోనే.